హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరట్టు. ఇది మరో స్టైల్లో చేశాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మనం డైలీ తినేలా కాకుండా కాస్త డిఫరెంట్గా, హెల్తీగా, టేస్టీగా చేసేసాను. మీరు ట్రై చేయండి. ఈ ఈ అట్టయితే సాఫ్ట్గా ఉంటుంది, క్రిస్పీగా రాలేదు. మీరు కంపల్సరీ ట్రై చేయండి. కాకపోతే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా వీడియోలో అర్థమయ్యేలా చూపించి చెప్తాను. ఇంకా ఇదిగోండి, నేను పెసలు పెసరపప్పు ఒక రెండు కప్పులంత పెసరపప్పు తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టాను. పెద్ద కప్పు అయితే ఒక కప్పు సరిపోతుంది. ఒక కప్పు పెసరపప్పు నైట్ నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగు ఒక రెండు గంటల ముందు, అంటే ఫైవ్ ఓ క్లాక్ లేచి గోధుమ రవ్వ ఒక కప్పు, oats ఉంటాయి కదా నార్మల్గా oats, అది ఒక కప్పు, మూడు ఒక్కొక్క కప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. oats గోధుమ రవ్వ మాత్రం మార్నింగ్ లేచి నానబెట్టేసుకోండి. సేమ్ దాంట్లోనే నానబెట్టుకున్న వాటిని నీట్గా వాష్ చేసేసుకొని మన బ్రేక్ఫాస్ట్ వేసుకోవడానికి ఒక టూ అవర్స్ ముందు ఇంకా చక్కగా మిక్సీ వాష్ చేసుకొని మిక్సీలో పచ్చిమిర్చి నాలుగు, వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకొని మన పెసరపిండిని పట్టుకుంటాం కదా, సేమ్ యాజ్ టీజ్గా అలానే అట్లు పిండిలాగా మిక్సీ పట్టేసుకోండి. ఈ అట్టు చెప్తున్నాను కదా, క్రిస్పీగా అయితే రాలేదు, సాఫ్ట్గా ఉంది. మీరు క్రిస్పీగా రావాలి అనుకుంటే బియ్యం కానీ లేకపోతే ఇడ్లీ రవ్వ కానీ వేసుకొని ట్రై చేయండి. నేను నార్మల్గా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసి ట్రై చేశాను కాబట్టి నెక్స్ట్ టైం ఇంకోలా ట్రై చేద్దాము. ఇప్పుడు మాత్రం గోధుమ రవ్వ, పెసలు, oats ఈ మూడు వేసిన పిండి అనమాట. ఇది క్వాంటిటీస్ క్లియర్గా చెప్పాను కదా, నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఈ పెసరట్టు కూడా చాలా బాగుంది, టేస్టీగా అనిపించింది. హెల్త్ కూడా మంచిది కదా, oats కూడా మన బాడీకి, గోధుమ రవ్వ ఎలాగూ గోధుమలు కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ ట్రై చేస్తూ ఉండాలి కదా, కొత్తగా డిఫరెంట్గా. ఇంకా పిండి రెండు గంటల సేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత మీకు అట్టు వేసి చూపిస్తున్నాను. తగినంత సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నాను. అట్టు చూడండి చాలా బాగా వచ్చింది. అసలు ఈ అట్టు తిని తిని చూడండి, టేస్ట్ మీరే నాకు కామెంట్స్లో చెప్తారు, నేను చెప్పడం కాదు. ఇంకా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పెసరట్టు మీద వేసుకున్నట్టే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర మీకు నచ్చిన విధంగా, కుదిరితే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు, ఇంకా హెల్తీగా ఉంటుంది. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.
ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేశారు కదా, లాస్ట్ టెక్స్చర్ అయితే ఇలా ఉంది. చూడండి ఎంత గ్రీన్ కలర్గా ఉందో. ఏ ఫుడ్ కలర్ వాడకుండా హెల్తీగా టేస్టీగా రెడీ అయిపోయే గోధుమ రవ్వ పెసర పెసరపప్పు ఓట్స్ అట్టు అనమాట. ఇది ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి దగ్గర నుంచి ఇలా ఉంటుంది. మీరు ఏ చట్నీతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. నేను పల్లీ చట్నీ చేసుకున్నాను, పిల్లలు అందరూ ఇష్టంగా తిన్నారనమాట. Bye friends.